నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Ram Gopal Varma పోలీసుల కళ్ళు గప్పి తిరుగుతున్నాడు. రామ్ గోపాల్ వర్మ ఏ క్షణమైనా అరెస్ట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. రామ్ గోపాల్ వర్మకి ఇదివరకే పోలీసులు నోటీసులు ఇచ్చారు. అయితే ఆ నోటీసులకి ఆయన సరిగా రెస్పాండ్ కాలేదు. గతంలోనే పంతొమ్మిదవ తారీఖు ఆయన విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయితే తన లాయర్ చేత నాలుగు రోజుల సమయం కావాలని కోరారు. అయితే ఇప్పుడు ఇరవై ఐదో తారీఖు మరో ఛాన్స్ ఇచ్చారు పోలీసులు. ఇరవై ఐదో తారీఖు మీరు విచారణకి తప్పకుండా రావాలి అని చెప్పారు. కానీ రామ్ గోపాల్ వర్మ విచారణకు ఈ రోజు కూడా డుమ్మా కొట్టేసి తన పర్సనల్ పని మీద కావచ్చు, లేదంటే ఏదో షూటింగ్లు ఉన్నాయని చెప్పి తెలుస్తోంది. ఎందుకంటే పోలీసులు వారి కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని ప్రశ్నిస్తే సార్ ఇక్కడ లేరు, షూటింగ్ పర్పస్ మీద కోయంబత్తూరు వెళ్ళారని కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెన్నైలో ఉన్నారని చెప్తున్నారు, కొంతమంది ఇంకా ఎక్కడికి వెళ్ళారో మాకు తెలియదు అని చెప్తా ఉన్నారు. కానీ పోలీసులు మాత్రం రెండు సార్లు నోటీసులు ఇచ్చినా విచారణకు హాజరు కాని నేపథ్యంలో రామ్ గోపాల్ వర్మ మీద చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఆయన ఇంతకుముందే హైకోర్టును ఆశ్రయించారు, పోలీసులు అరెస్ట్ చేయకుండా చూడండి అని చెప్పి హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, రామ్ గోపాల్ వర్మ గారు మీరు ఏదన్నా ఉంటే పోలీసులు తేల్చుకోండి, అరెస్టు చేయొద్దని మేము చెప్పలేం అని చెప్పి ఆయన వేసినటువంటి పిటిషన్ను హైకోర్టు ధర్మాసనం కొట్టేసింది. ఇప్పుడు ఇరవై ఐదో తారీఖు కూడా మరొక ఛాన్స్ ఇస్తే పోలీసుల కళ్ళు గప్పి ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో అరెస్టు చేసుకుని తీసుకురండి అని చెప్పి పోలీసు ఉన్నతాధికారుల నుంచి చాలా క్లియర్గా సమాచారం వచ్చిన నేపథ్యంలో ఒంగోలు పోలీసులు అక్కడి నుంచి బయలుదేరి హైదరాబాద్ వచ్చారు. కానీ హైదరాబాద్లో కూడా ఆయన అందుబాటులో లేరు. మూడు బృందాలు ప్రస్తుతం రామ్ గోపాల్ వర్మ కోసం గాలిస్తున్నాయి. ఒకటి కోయంబత్తూరు, చెన్నై, కొంతమంది బెంగళూరు వెళ్ళారు. హైదరాబాద్లో కూడా ఆయన కోసం గాలిస్తున్నారు. ఎందుకంటే ఆయన సోషల్ మీడియా వేదికగా చాలా పోస్టులు పెడతారు. సోషల్ మీడియా అకౌంట్స్ హ్యాండిల్ ఆ లొకేషన్ కూడా హైదరాబాద్ శివార్లో ఫామ్ హౌస్లో ఉన్నట్టుగా పోలీసులకు సమాచారం వచ్చింది. ఈ నేపథ్యంలో పోలీసులు ఎక్కడైతే లొకేషన్ కనిపించిందో, సోషల్ మీడియా ఆయన వాడుతూ ఉంటారు కదా, దానికి సంబంధించిన లొకేషన్ హైదరాబాదు ఫామ్ హౌస్లో ఉన్నట్టుగా తేలిన నేపథ్యంలో ఆయా ఫామ్ హౌస్లకు కూడా కొంతమంది పోలీసులు వెళ్ళి రామ్ గోపాల్ వర్మ కోసం వెతుకుతున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. రామ్ గోపాల్ వర్మ దయచేసి పోలీసులకు సహకరించండి అని చెప్పి గతంలో చాలాసార్లు చెప్పినప్పటికీ కూడా రామ్ గోపాల్ వర్మ ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి కనిపిస్తుంది. యాక్చువల్గా ఈరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్యలో ఏదో ఒక సందర్భంలో పోలీసుల విచారణకు ఆయన హాజరు కావాలి. ఎందుకంటే గతంలో కూడా నోటీసులు పంపించినప్పుడు ఆయన వాట్సాప్లో మెసేజ్ చేశారు, నేను హాజరు కావట్లేదని చెప్పి. ఈరోజు ఇరవై ఐదో తారీఖు ఈ రోజు రావాల్సినప్పటికీ కూడా కనీసం సమాచారం లేదు. వాళ్ళ లాయర్ కూడా మరికొన్ని రోజులు సమయం అడుగుతున్నారు. కానీ పోలీసులు సమయం ఇచ్చే పరిస్థితి లేనట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ మీద ఒంగోలు పోలీసులు ఆల్రెడీ కేసు నమోదు చేశారు. ఎందుకంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద అసభ్య పదజాలం వాడారు. సోషల్ మీడియాలో వాళ్ళని అవమానిస్తూ చిత్రీకరిస్తూ కొన్ని ఫోటోలు అయితే పెట్టారు. దీని మీద కేసు నమోదైంది, విచారణ చేస్తూ ఉన్నారు. విచారణకు రమ్మని చెప్పి పిలిచారు పోలీసులు, కానీ ఆయన హాజరు కాలేదు. అయితే రామ్ గోపాల్ వర్మ చెప్పేటటువంటి సమాచారం తెలుసుకుందామని చెప్పి రామ్ గోపాల్ వర్మ ఎందుకు ఆ పోస్టులు పెట్టాల్సి వచ్చింది? రామ్ గోపాల్ వర్మ గతంలో కూడా చాలా సినిమాలు తీశారు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా. ఆ సినిమాలు ఎందుకు తీయాల్సి వచ్చింది? ఎవరు చెప్తే తీశారు? ఎవరి ఆదేశాలకు అనుగుణంగా ఈ పనులు చేశారు? సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టులు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? దీని వెనకాల ఎవరున్నారు? ఈ మొత్తం కూపీలాకే ఉద్దేశంతో ప్రస్తుతం పోలీసులు ఉన్నారు. ఏ క్షణంలోనైనా రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేసి తీసుకొద్దామని చెప్పి పోలీసులు ఉన్నారు. ఎందుకంటే పోలీసులకు సరిగా సహకరించట్లేదు. ఇప్పటికే రెండు ఛాన్సులు ఇచ్చాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఛాన్స్ ఇవ్వటానికి పోలీసులు సిద్ధంగా లేరంటగా తెలుస్తుంది. ఎక్కడ కనిపిస్తే అక్కడ పోలీసులు రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేసి ఒంగోలు పిఎస్కి తరలించే అవకాశం కనిపిస్తోంది.